తెలంగాణ జిల్లాలో గోదావరి నది మీద మిగులు మిగులు జలాలు లేవు. ఉన్నది ఒకటే ఏకైక నది ప్రాణహిత నది. ఇది సజీవంగా పారేటువంటి నది, మహారాష్ట్ర నుంచి వచ్చేటువంటి నది. అందుకే ఆనాడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం రెండు వేల ఎనిమిదిలో ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లతోటి ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఆనాడు పదకొండు వేల కోట్లు కూడా ఇక్కడి నుంచి మైలారం దాకా కెనాల్ తీయడం జరిగింది. ఎల్లంపల్లి వరకు ఒక లిఫ్ట్ ద్వారా గ్రావిటీ ద్వారా పోయేటువంటి స్కీమ్ ఇది, చాలా తక్కువ ఖర్చుతోటి అయ్యేటువంటిది. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ స్కీముని పండబెట్టేసింది. ఈ ప్రాజెక్టును పండబెట్టి కాళేశ్వరాన్ని ముందుకు తెచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఇక్కడి నుంచి కిందికి పోతే నీళ్ళు ఎక్కువ వస్తాయి కనుక అక్కడి నుంచి లిఫ్టుల ద్వారా ఇంకా ఎక్కువ నీళ్ళు వస్తాయి అనేటువంటి ఒక సాకు తప్ప అవి వచ్చేటువంటి నీళ్ళు చాలా తక్కువ. అది ఏము ఏది అది ఏమాత్రం కూడా మనకేం ఉపయోగపడినటువంటిది. ఇక్కడి నుంచి ప్రాజెక్టే సరైనటువంటిది, ఇక్కడి నుంచి నిర్మాణం చేయటం అనేటువంటిది. అయితే కాళేశ్వరం ప్రాజెక్టులో కేవలం కేసీఆర్ గవర్నమెంట్ కమిషన్ల కోసం దాంట్లో అవినీతి చేసి మొత్తం ఒక యాభై వేల కోట్లతోటి అయిపోయేటువంటి ప్రాజెక్ట్ని వాళ్ళ లక్ష యాభై వేల కోట్లకు పెంచి దాన్ని మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా ప్రాజెక్టులు కట్టి అక్కడి నుంచి ఎల్లంపల్లికి లిఫ్ట్ చేసింది. ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో మనం ఉపయోగించుకున్నది ఏమీ లేదు. ఎల్ల ఎల్లంపల్లి వరకు నీళ్ళు వచ్చి లిఫ్ట్ చేసే వరకు వరదలు వస్తున్నాయి, కిందికి పోయింది. అంటే ఇక్కడ నూట నలభై ఎనిమిది మీటర్ల మీద నిర్మించేటువంటి తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు ద్వారా ఎల్లంపల్లి తీసుకుపోయే నీళ్లు మనకు సరిపోయాయి. ఈ ప్రాజెక్టు అవసరం ఎంతవరకు సరిపోయేది? ఆ మూడు ప్రాజెక్టులు లక్షా యాభై వేల కోట్లు ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వమే భారం, మొత్తం రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాళా తీసినటువంటి ఒక పరిస్థితి ఉంది. కేవలం వాళ్ళ వేల కోట్ల రూపాయలు వాళ్ళ కమి కమిషన్ల కకృతి కోసం మాత్రమే ఆ ప్రాజెక్టు కట్టారు. పోనీ ఆ ప్రాజెక్ట్ ఏమైనా నిలబడ్డదా అంటే ఆ ప్రాజెక్టు కుంగిపోయిన పరిస్థితి ఉంది, బొంగలబడ్డ పరిస్థితి ఉంది. ఇవాళ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా ఏం చెప్తా ఉంది, ఇవాళ ఏ అనుమతులు లేకుండానే, ఏ పరీక్ష భూసార పరీక్షలు చేయకుండానే, సరైన డిజైన్ లేకుండా, అదేవిధంగా నిర్మాణం సరిగ్గా లేకుండా, మెయింటెనెన్స్ లేకుండా మొత్తం చేయటం వల్ల ఇవాళ అన్నీ అవన్నీ కూడా ఆ ప్రాజెక్ట్ యొక్క మనుగడలు ప్రశ్నార్థకంగా మారినటువంటి ఒక పరిస్థితి ఉంది. అవి ఏం రిపేర్లు చేసినా భవిష్యత్తులో నిలబడినటువంటి ఒక పరిస్థితి ఉంది. కనుక భవిష్యత్తులో అవి టూరిస్ట్ స్పాట్గా మాత్రమే పనికొస్తాయి తప్ప ఇంకోటి పనికిరావు. కనుక ఇవాళ ప్రత్యామ్నాయం లక్షా యాభై వేల కోట్ల రుణభారం, అదేవిధంగా దాన్ని దాన్ని నడిపించినా రేపు నడవదు, నడిపించినా కూడా ఖర్చు ఎక్కువ, అదేవిధంగా ఉత్పత్తి తక్కువ వచ్చేటువంటి ఒక పరిస్థితి అనేక మంది చెప్పారు. కనుక ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఇవాళ జరిగినటువంటి బుంగలబడి కుంగిపోయినటువంటి ప్రాజెక్ట్ ఏదైతుందో దీని మీద ఎవరిని ఇవాళ విచారణ జరుగుతూ ఉంది. మేము కోరేటువంటిది దీనికి ప్రధాన బాధ్యత కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆరే ప్రధాన బాధ్యత. ఆ తర్వాత ఇంజనీర్లు ఇంజనీర్లు ఇవాళ ఇంత తెలివికల్లోళ్ళు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టినా ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారు? కేసీఆర్ ఇంజనీరింగ్ చేస్తే మీరెట్లు ఒప్పుకున్నారు? దీనికి ధ్వంసానికి, ఆర్థిక రాష్ట్ర రాష్ట్రంలో ఆర్థిక భారానికి ఇంజనీర్లు కేసీఆర్ బాధ్యత కనుక ఈ కమిషన్ మొత్తం కూడా వీళ్ళని ప్రాసిక్యూట్ చేయాలి, వీళ్ళని శిక్షించాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్రానికి వాళ్ళ తీరని ద్రోహం చేసినటువంటి వాళ్ళు కేసీఆర్, అదేవిధంగా ఇంజనీర్లు. కనుక వాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు చాలామంది తుమ్మిడిహెట్టి దగ్గరనే కట్టాలని. మీరేం చేశారు ఆనాడు కట్టినప్పుడు? మేము ఆనాడు cpiml న్యూ డెమోక్రసీగా ప్రాణహిత ప్రాజెక్ట్, ప్రాణహిత తుమ్మిడిహెట్టి దగ్గరనే కట్టాలని మేము గూడెం లిఫ్ట్ దగ్గర మేము ఆందోళన చేసినాం. కాళేశ్వరం దగ్గర ఎత్తుపో ఎక్కడైతే ప్రా మేడిగడ్డ కడుతున్నారో అక్కడ ఆందోళన చేసినాం. ఈ రెండు సందర్భాల్లో మా మీద అక్రమంగా కేసులు పెట్టారు. అదేవిధంగా మా పార్టీగా మేము స్వతంత్రంగా అఖిలపక్షం సదస్సులు, బహిరంగ సభలు, అదేవిధంగా బస్సు యాత్రలు నిర్వహించిన ఇది వద్దు, ఇది నష్టం రాష్ట్రానికి, మీరు ప్రాణహితనే కట్టండి అని చెప్పినాం. కానీ ఈ మొత్తం కాలంలో ఇక్కడ ప్రాజెక్టు మీకు కాళేశ్వరం కట్టినాడు ఇంకో హామీ ఇచ్చిండు, తుమ్మిడిహెట్టి దగ్గర మీకు ప్రాజెక్టు కట్టి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు నీళ్ళు ఇస్తామని. ఈనాటికి కూడా మన గవర్నమెంట్ ఉన్న నాటికి కూడా డిపిఆర్ ఫైనల్ చేయలేదు, ఒక పైసా ఖర్చు పెట్టలేదు, ఒక తట్టెడు మట్టి తీయలేదు. అందుకే ఇవాళ తెలంగాణలో ఇవాళ ఆది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు తీరని ద్రోహం ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. ఒక్క నీరు, ఒక్క చుక్క కూడా నీరు రాకుండా ఓ పక్కనే అతివృష్టి అనావృష్టితోటి వాళ్ళ ఈ జిల్లాలో నీళ్లు లేవు. కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి ద్రోహం ఉందో, ఏదైతే అవినీతి ఉందో వీళ్ళందరినీ కూడా శిక్షించాలని కోరుతున్నాం. తెలంగాణలో తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కనుక ఆనాడు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఏదైతే ప్లానింగ్ ఉందో ఆ ప్లానింగ్లో తక్షణం మీరు పాత డిజైన్ ప్రకారం డిపిఆర్ ఫైనల్ చేసి తక్షణం ఇక్కడ తుమ్మిడిహెట్టి దగ్గర నిర్మాణం చేసి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ప్రతి ఎకరాకు సాగునీరు, తాగునీరు అందించే విధంగా తక్షణం మీరు యుద్ధ ప్రాతిపదికగా ప్రాజెక్టు కట్టాలని మేము cpiml న్యూడెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.